రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల మూడవ రాశి మిథున రాశి. ఈ మిథున రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మిథున రాశికి శుక్రుడు, కేతువు తప్పితే ఏ గ్రహాలు కూడా బాగాలేవు. వీళ్ళకి ఏ గ్రహాలు బాగాలేవు. రాశి రీత్యా ఏ గ్రహాలు బాగాలేవు. అవసరమైతే జన్మలగ్న రీత్యా గ్రహాలు బాగుండాలి. ఈ గ్రహాలు బాగున్నాయి, బాగాలేవు అట్లా ఉంచండి. ముందు వీళ్ళు ఏం చేయాలి అంటే ప్రతిరోజు కూడా బియ్యపు రవ్వ పంచదార కలిపి పుట్టల దగ్గర వేయండి. ఇట్లా పుట్టల దగ్గర వేయటమే కాకుండా శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణ చేయండి. శివుడికి ప్రదక్షిణ చేయటమే కాకుండా శివుడికి మారేడు దళాలతో పూజ చేయండి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. బియ్యపు రవ్వ పంచదార కలిపి మరి గోడలమ్మడి పుట్టలమ్మడి వేయండి. ఇట్లా చేయడమే కాకుండా కొన్ని చేయకూడని పనులు ఉంటున్నాయి. ఏమిటో ఆ పని అంటే, ఇవాళ గుళ్ళోకి వెళ్ళిన తర్వాత పూలు తీసుకెళ్ళి ఇచ్చావండి, ముందు పూలు దేవుడి మీద పెట్టిన తర్వాత నాకు శడగోపురం పెట్టు. పూలు అక్కడ పెడతావేంది? పది మంది వచ్చారు, పది రకాల పూలు తెచ్చారు. ఏ మనిషిగా ఆ మనిషికి పోయి పూలు అక్కడ దేవుడి మీద పెట్టి నీకు తీర్థం ఇచ్చి శరగోపురం ఇవ్వటం అయ్యే పనే కాని పనే. అట్లా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఎప్పుడు కూడా ప్రతి వ్యక్తికి కూడా దేవాలయానికి వెళితే దైవ దర్శనం చేసుకుంటే ఎవరిని ఇబ్బంది పెట్టే పని మాత్రం చేయకూడదు. నువ్వు పూలు ఇచ్చావు, దేవుడికి పెడతాడా పెట్టడా అనే అనుమానం నీకున్నప్పుడు ఒక గంటైనా కూర్చో, పెట్టకుండా అక్కడ పారేస్తాయా ఆ పూలు దేవుడి మీద పెట్టండి అని అడుగు, అంతవరకు సరిపోతుంది. కానీ అర్చకుల మీద తిరగబట్టం, కమిటీకి చెప్పటం, నీవు వచ్చేది గుళ్ళకి దేనికి? నీకున్న పాపం పోవటానికి, నీ గ్రహబాధలు పోవటానికి వెళ్ళిన వాటివి. కమిటీలో ఉన్న వాళ్ళని చుట్టాలు కాబట్టి వీడి మీద అథార్టీ చేయటం, ఇట్లాంటి పనులు చేయొద్దు. దీనివల్ల మహాపాపం పెరుగుతుంది. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇట్లా చేయటమే కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీ జాతకం బాగున్నా కూడా మీకు కావాల్సిన పనులు జరగడం చాలా కష్టమైపోతుంది. చాలామంది నా దగ్గరికి వస్తారు, ఏమండి వాడు చెప్పిన పూజ చేశాను, వీళ్ళు చెప్పిన పూజ చేశాను, ఆ గుళ్ళో పోయినాను, ఈ గుళ్ళో పోయినాను, కాశీ బొమ్మన్నారు, శ్రీశైలం బొమ్మన్నారు, రామేశ్వరం బొమ్మన్నారు, కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి బొమ్మన్నారు, అన్నీ చేశానండి. ఒకడంటారు నాకు పెళ్లి కాలేదంటారు, ఒక ఆయన వచ్చే నాకు పిల్లలు పుట్టలేదంటారు. నేను ఇల్లు కొడదామని శంకుస్థాపన చేసి ఫౌండేషన్ వరకు కట్టాను, పైన కట్టలేకపోయినానంటాడు. ఈ పనులన్నీ ఆగిపోయినాయండి, ఏం జ్యోతిష్యం అండి మీరు చెప్పేది అని అడుగుతారు. అయితే మీరు ఏం పాపం చేశారో మీ నోటితో చెప్తారా? చెప్పరు. మీ పెద్దవాళ్ళు ఏమైనా చేసిన పాపం ఉంటే దాన్ని కనుక్కుంటారా? కనుక్కోరు. ఈ సమస్యలన్నీ పోవాలంటే కొన్ని ప్రత్యేక పూజలు ఉంటాయి. వయస్సు పెరిగి పెళ్లి కాకపోవటం, తీరా పెళ్ళైన తర్వాత భార్యాభర్తలకు అనుకూలత లేకపోవటం, తీరా అనుకూలత ఉంటే మగపిల్లలంటూ లేకుండా ఆడపిల్లలే పుట్టటం, కొంతమందికి అసలే పిల్లలు పుట్టకపోవటం, కొంతమందికి పెళ్ళైన తర్వాత నెలసరి సరిగా రాకుండా ఎక్కువ తక్కువ రావటం, ఓవర్ బ్లీడింగ్ రావటం, కడుపులో ఎక్కువ నొప్పి రావటం, మరి బిడ్డ సంచి తీసేయటం, ఇట్లాంటి వాళ్ళు చాలామంది నా దగ్గరకు వస్తారు. ఇట్లాంటి వాటికి తగినటువంటి పూజలు నా దగ్గర చేయబడతాయి. ఎందుకంటే చాలామందికి కాలసర్పదోషం, కుజ దోషం, రకరకాలైన దోషాలు ఉన్నాయి. ఈ దోషాలు దగ్గర పెట్టుకొని ఒక దోషం పోవాల్సిన దానికి ఇంకోటి చేసి మీ బాధలు పోలేదనుకుంటే కుదరదు. మీ బాధలు పోవాలి అంటే నేను చెప్పే విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా ప్రతి వ్యక్తికి చదువు ముఖ్యం, చదువు తర్వాత ఉద్యోగం ముఖ్యం, తర్వాత భార్య రావటం ముఖ్యం, భార్య వచ్చిన తర్వాత ఇల్లు కావాలి, ఇల్లు తర్వాత పిల్లలు కావాలి, ఇట్లా సమస్యలు ఇవన్నీ కూడా ప్రతి వ్యక్తికే వచ్చే సమస్యలే. కానీ దీంట్లో ఏదో ఒక సమస్యతో ప్రతి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఇటువంటి బాధలకి మా దగ్గర పరిష్కారం ఖచ్చితంగా ఉంది. కాబట్టి మీకు అవసరం అనుకుంటే ఏమండి నా రాశి చెప్పండి, నా కుప్ప చెప్పండి అంటే నా వల్ల కాదు. నేను చెప్పింది మీరు విని చేస్తే చేస్తాను. కాబట్టి ఈ వృషభ రాశి పరిస్థితి కూడా పూర్తిగా బాగాలేదు. ఈ వృషభ రాశి బాగాలేదు కాబట్టి ఎవరైనా సరే ఏం చేయాలి? ఇప్పుడు దసరా పండగ,
గురుగారు, మిథున రాశి.
ఇప్పుడు ఈ మిథున రాశి వాళ్ళు ఏం చేయాలి? ఇది దసరా పండగ. దసరా పండగకి అమ్మవారిని పూజించండి, అమ్మవారి గుళ్ళోకి వెళ్ళండి. మరి కనీసం అలంకారం చేస్తారు, రోజు పూజ ఖర్చులుంటాయి, కనీసం ఒక అలంకారం ఖర్చు చేత అయితే ఇవ్వండి. అట్లా లేకపోతే ఒకరోజు ప్రసాదం చేయించండి, లేకపోతే ఒకరోజు మీ గోత్రనామాలతో పూజ చేయించుకోండి. ఇంకా శక్తి ఉంటే తొమ్మిది రోజులు మీ గోత్రనామాలతో పూజ చేయించుకోండి. ఇట్లా కొన్ని తెలిసి తెలియక చేసినటువంటి దోషాలన్నీ కూడా పోవాలి అంటే ఇట్లాంటి పూజలు చేయాలి అవసరం. తర్వాత మీ దోషాలు పోవాలి అంటే ఏమండి, మిథున రాశికి ఏమిటి అంటే మిథున రాశికి బుధుడు అధిపతి. అటువంటి బుధుడు పంచమంలో ఉన్నాడు. బుధుడు పూర్తిగా బాగాలేడు. కాబట్టి చెప్పాలంటే ఈ రాశి వాళ్ళకి శుక్రకేతువులు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు. కాబట్టి మీరు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతక చక్రం వేయించుకొని తగిన పూర్తి శాంతి చేసుకుంటేనే మీకు పూర్తి పరిష్కారం, పూర్తి మార్గం దొరుకుతుంది. ఇట్లాంటి టైంలో ఏదో చేసావులే అనుకొని, లేదంటే మా దగ్గర డబ్బులు లేవు, గుళ్ళో నలభై ప్రదక్షిణాలు చేస్తాను, ఆ గుళ్ళో పూలు తీసుకెళ్ళి దేవుడు పెడతాను పోతుందిలే అంటే, గుళ్ళో పూల చెట్టేసింది నీకోసం కాదు, గుళ్ళో పూలు వేయడానికి నీకు అర్హత లేదు. సరే బయట పూలు కొనుక్కొచ్చి చేస్తానంటావా? బయట పూలు వాళ్ళటివి కాదు, నిన్నటి పూలు వాళ్ళ పూజ చేయడానికి అర్హత లేదు. ప్రతి ఇళ్ల ముందు బయట కాంపౌండ్లో పూలు వేస్తున్నారు. ఆ పూలు ఎందుకు వేస్తున్నారు? వాళ్ళు పూజ చేసుకుంటానికి వేస్తున్నారు. ఆ పూలు వాళ్ళని అడిగి వాళ్ళు ఇస్తే తెచ్చుకుంటే పర్వాలేదు. ఎవరు కొయ్యలేదులే రాలిపోతాయిలే అంటే రాలిపోవటానికి కూడా కొంతమంది పూలట్లా వేస్తారు. ఎందుకంటే ఆ సుగంధమైన ద్రవ్యం ఆ గాలి వస్తే అందరికీ బాగుంటుందని వదిలిపెడతారు. వాళ్ళు కోసుకోలేదు కదా నేను కోసుకుంటానని కాదు, మీకు అంత కావాలి అనుకుంటే వాళ్ళని అడిగి తీసుకెళ్ళి పూలు కోసుకోండి. గుళ్ళో పూలు మాత్రం మీరు వాడద్దు. తర్వాత మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి, మీ యొక్క దోషాలన్నీ పోతాయి. మరి ఇప్పుడు మేషం నుంచి మీనం వరకు చెబుతున్నాను. దసరా నవరాత్రులు వస్తున్నాయి. నవరాత్రులు నవగ్రహాలు, శరీరంలో నవ రంధ్రాలు, ఇవన్నీ కూడా ఈ తొమ్మిది చాలా ప్రత్యేకమైనవి. అమ్మలగన్నయమ్మ మూలమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అని అమ్మవారిని మించిన తల్లి ఇంకొకరు లేరు. కాబట్టి అమ్మవారి పూజ చేయించుకోండి. అమ్మవారి పూజ అంటే దసరా నవరాత్రులలోనే అమ్మవారి పూజ చేయించుకోవాలి. తర్వాత ఎప్పుడు కూడా రక్తవర్ణాన్ని కోరుతుంది ఆమె, అంతేగాని బలి ఇవ్వమని కోరటం లేదు ఆమె. బలి ఇవ్వటానికి దానికి తగిన శాక్తేయం అనే పూజలు ఉన్నాయి. ఆ శాక్తేయం చేసేవాళ్ళు బలి ఇస్తారు. దసరా నవరాత్రులలో శివాలయంలో అమ్మవారు పూజ చేసిన చోట ఏ బలి ఇవ్వకూడదు. కనీసం కోడిని కూడా తీసుకొని ప్రదక్షిణం చేసి దాన్ని ఇంటికి తీసుకెళ్ళకోయకూడదు. ఇట్లా చేసినట్లయితే దసరా నవరాత్రులు పది రోజులు చేసిన పూజ మొత్తం ఈ హింసతో, జీవహింసతోటి మీ పుణ్యమంతా పోతుంది. కాబట్టి దసరా నవరాత్రులు తర్వాత చివరికి దీపావళి పండుగ వస్తుంది. దీపావళిని దానికి అర్థం ఏంటంటే నరకాసురుడు అనేటువంటి రాక్షసుడిని అమ్మవారు సంహరించింది. ఆ నరకాసురుడిని సంహరించినందువల్ల ఆ నరకాసురుడు ఒక బ్రా ఒక బ్రాహ్మణ్ణి, ఒక గొర్రె పొట్టేల్ని, ఒక మేక పొట్టేల్ని, తర్వాత ఒక బండెడు అన్నం, ఇట్లా విపరీతమైన ఆహారం రోజుకొకళ్ళు బలి ఆ విధంగా తింటూ ఉంటే అప్పుడు కృష్ణ పరమాత్మని కోరుకుంటే అప్పుడు ఆ నరకాసురుణ్ణి మరి కృష్ణ పరమాత్మ యుద్ధం చేసినప్పుడు ఆ అమ్మవారు కోరిక కోరింది. మరి యుద్ధంలో బండి చక్రం ఆగితే వేలు పెట్టి నడిపింది. నీ కోరిక తీరుస్తానన్నాడు. ఆ కోరిక ప్రకారం ఆ నరకాసురుడిని, ఆ రాక్షసుడిని సంహరించడానికి నాకు అవకాశం ఇవ్వమని అడిగితే ఆ అమ్మవారు నరకాసురుడిని సంహరించింది. ఈ దసరా నవరాత్రులు పూర్తి చేసుకొని దీపావళి రోజున నరకాసురుడిని తగలబెట్టి మరి దీపాలు వెలిగించుకొని అందరం, దీపం ఎందుకంటే మోక్ష మార్గం కాబట్టి మన పాపాలని నశించిపోవటానికి దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం జ్యోతి పరాయణం, దీపేనా హరదే పాపం, సంధ్యాదీపం సరస్వతి అని ఆ దీపాలు వెలిగించుకొని మన పాపాలని తొలగింప చేసుకుంటానికి పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడు మనకిచ్చినటువంటి అవకాశం, అటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అమ్మవారిని పూజించి దీపావళికి నరకాసురుడిని పూజించి నరకాసుర సంహారం, నరకాసురుడు బొమ్మ తగలబెట్టి మరి తర్వాత దీపావళి మందులు కాల్చడం దీపావళి కాదు, విపరీతమైన మందులు కాల్చుకొని చేతులు తగలబెట్టుకొని ఈ మందులు కాల్చే షాపు మీద ఏ అవాయో పడి మందులు తగలపడిపోయి జనం చచ్చిపోయి ప్రమాదాలు జరుగుతున్నాయి. అటువంటి ప్రమాదకరమైన పనులు కాదు. ఇంటి నిండా ఎన్ని దీపాలైనా పెట్టండి, అది దీపోత్సవం అంటారు. అటువంటి దీపోత్సవం అమావాస్య నుండి కార్తీక మాసం నెల మొత్తం ప్రతిరోజు దీపం చేస్తాం, దీపం వెలిగిస్తాం. ఆ దీపం వెలిగించి మరి అమ్మవారిని, ఈశ్వరుని పూజిస్తాం. మన దోషాలని పోవటానికి దసరాలో అమ్మవారి పూజ, దీపావళి రోజున అమ్మవారి పూజ, కార్తీక మాసం ఈశ్వరుడు అమ్మవారి పూజ. ఇది చేస్తే మన దోషాలను కూడా నివృత్తి అవుతాయి. అందరం బాగుంటాము. స్వస్తి.